ఎత్తిన virasam జెండా, అలలలలుగా వరదలొస్తు పోరు పోరు జెండా.
కామ్రేడ్స్, ఈ మొదటి సెక్షను ఒకటిన్నరకి ముగిసిపోవాలి. ఈ సెక్షను ముగియాల్సిన సమయానికి నా కీనోట్ ప్రసంగం అనేది మొదలవుతుంది. ఈ కీనోట్ మీకు మన బుక్ స్టాల్స్లో ఇక్కడే ఉంది. అరుణ్ తార బుక్ స్టాల్లో మీకు ఈ కీనోట్ అనేది ఇక్కడ ఉంటుంది. సమయం కూడా లేదు, సభాధ్యక్షుడు మరి ఎంత సమయం ఇస్తారు అనే దాన్ని బట్టి ఇరవై నిమిషాలు. ఈ ఇరవై నిమిషాల్లో ఇందులో ఉన్న అన్ని విషయాలు చెప్పడం అనేది సాధ్యపడదు. వీలైనంత సంక్షిప్తంగానే నేను ఇందులో ఉన్న విషయాలను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే దీని క్యాన్వాస్ అనేది అధ్యక్షుడు చెప్పినట్టు చాలా విస్తారమైనది. మొత్తంగా ఈ రెండు రోజుల సెక్షన్ల మీద ఒక విహంగ వీక్షణం లాంటిది, దాని సారం కూడా. సంక్షోభం గురించి, సాహిత్యం గురించి సాయిబాబా సందర్భంలో మాట్లాడుకోవడం అంటే మన ఎరుకలో ఇది ఫ్యాసిస్ట్ సందర్భం అనేది కూడా మన దృష్టిలో ఉండాలి. సాహిత్యంలో virasam అనేది యాభై ఐదేళ్లుగా పనిచేస్తూ వస్తున్నది. మొత్తంగా సమాజ అధ్యయనానికి సంబంధించి తన అవగాహనని, దృష్టిని పెంచుకుంటూ ఇన్నేళ్ల ప్రయాణం చేసింది. ఈ క్రమంలో విరసానికి ఇక్కడ రాయలసీమ ప్రత్యేక సమస్యల మీద కూడా అవగాహన ఉంది. ఇక్కడ ఉన్న రాయలసీమ సమస్య అనేది పాలక వర్గాల ద్రోహం వల్ల తలెత్తింది. ఈ ద్రోహాన్ని ఎండగట్టడానికి, ముఖ్యంగా నీళ్ల విషయంలో జరుగుతున్న అన్యాయాన్ని ఎత్తిపట్టడానికి దశాబ్దాలుగా ఇక్కడ జరుగుతున్న అన్ని ప్రయత్నాలలో, అన్ని పోరాటాలలో virasam అనేది భాగస్వామిగానే ఉంది. ఎప్పుడు రాయలసీమ గురించి గుర్తు చేసుకున్నా కూడా తమిళ సా తమిళ సాహిత్యంలో కన్నమదాస్ అని ఒక రచయిత ఉంటాడు. ఆయన తమిళంలో గొప్ప విషాద గీతాలు రాసిన రచయితగా ప్రసిద్ధుడు. గాఢమైన విషాదం ఉంటుంది ఆయన ఆయన గొంతులో, ఆయన రచనలో. రాయలసీమ గురించి ఎప్పుడు గుర్తు చేసుకున్నా కూడా కన్నమదాసే గుర్తొస్తాడు, ఆయన గొంతే గుర్తొస్తుంది. అంత గాఢమైన విషాదం రాయలసీమ చరిత్రలో.
ఈ ప్రాంతానికి ఏనాడు న్యాయం జరగలేదు. మిగిలిన ప్రాంతాల కన్నా విడివిడిగా అక్కడ ఉన్న స్థానిక అనుకూలతలు, అక్కడ నడిచిన పాలన వైవిధ్యం, ఇంకోటి ఇంకో దాని వల్ల కూడా కొంత ప్రయోజనాలు మిగిలిన ప్రాంతాలు జరిగినాయేమో కానీ రాయలసీమకు నిరంతరం అన్యాయమే జరిగింది. ఎక్కడ సుఖపడడం కానీ, సంతోషపడడం కానీ, ఆశపడడం కానీ అనేది రాయలసీమ చరిత్రలో లేదు. కాబట్టి సాహిత్యం గురించి మాట్లాడే, సాహిత్యం గురించి ఆలోచించే virasam అనేది రాయలసీమను తన ప్రయారిటీలో పెట్టుకుని ఇన్నాళ్ళు ప్రయాణం చేసింది. అలాగే ఈ రోజున ముందే అన్నట్టుగా సాహిత్యకారులు సంక్షోభం అన్నప్పుడు సాహిత్యంలో సాయిబాబా చేసిన కృషి అనేది నాకు ముందు మాట్లాడిన వాళ్ళందరూ వాళ్ళ జ్ఞాపకాల్లోంచి ఆయన సాహిత్య ఆయన సాహిత్యం నుంచి మాట్లాడుతూనే వచ్చారు. ఇంత సంక్షోభ కాలంలో కూడా ఎంతో కొంత ఊరటని విరసానికి కాదు, విప్లవ సాహిత్యోద్యమానికి కాదు, మొత్తం సమాజానికే సాయిబాబా అందించాడు. ముఖ్యంగా ఈ దశ ఏమిటి? ఫ్యాసిస్ట్ కాలంలో ఈ దశలో ఎక్కువగా కలపాలి, ఎక్కువగా కలుపుకుపోవాలి, ఎక్కువగా సమిష్టి కార్యాచరణ ఉండాలి, ఎక్కువగా వీలైనంత గొంతులు కలవాలి, ఒక రెయిన్బో సమాజాన్ని కలగనాలి, ఒక రెయిన్బో సమాజం కావాలి. ఈ ఫ్యాసిజాన్ని ఎదుర్కోవడం అనేది ఒక శక్తి, రెండు శక్తులు, ఒక సంస్థ, రెండు సంస్థలు చేసే పని కాదు. నిర్దిష్టంగా ఇది సంక్షోభం అన్నప్పుడు చాలా చాలా కృషి జరగాలి. భిన్నాభిప్రాయాలు ఉంచుకుంటూనే, డిసెంట్ ఉంచుకుంటూనే ఫ్యాసిజం అనేది మొత్తంగా మానవ సమాజానికి వ్యతిరేకం అనే ఒక ఉమ్మడి భావంతో కలవాలి అని మనం అందరం ఎంతో మాట్లాడుతున్నాం, చాలా మాట్లాడుతున్నాం. కానీ ఇన్నాళ్ళ ఈ కృషి అంతటికి కూడా ఒక సాంస్కృతిక ప్రతీకగా సాయిబాబా మన ముందు వచ్చి నిలబడ్డాడు. సాయిబాబా ఎవరైనా కానీ సాయిబాబా దగ్గర మొదలవుతారు, కానీ సాయిబాబా దగ్గర నుంచి చాలా విస్తరిస్తారు. సాయిబాబా సందర్భానికి ఉండే గొప్ప అద్భుతం ఏమిటంటే, గొప్ప బ్యూటీ ఏంటంటే, ఎవరైనా సాయిబాబా సందర్భం దగ్గర మొదలయ్యి సాయిబాబా సందర్భం దగ్గర ఆగిపోరు, అక్కడి నుంచి విస్తరిస్తారు. తెలుగు సాహిత్యంలో చాలా మందికి చాలా మంది అభిమానులు ఉంటారు, కరుడు గట్టిపోయిన అభిమానులు ఉంటారు. ఒక రచయితని చదివేవాళ్ళు ఇంకో రచయితని చదవరు, ఆ రచయిత మీద ఈగ కూడా వాళ్ళనేవారు, ఆ రచయిత కోసమే జీవితం అన్నట్టు ఉంటుంటారు. సాయిబాబా కూడా రచయితే కవే కానీ ఆయన విస్తరిస్తాడు.
మన అంతరంగాల్లో విస్తరిస్తాడు, సామాజిక జీవనంలో విస్తరిస్తాడు. ఆ సాయిబాబాను చదువుతుంటే మనం ఇప్పుడున్న సంక్షోభాన్ని అర్థం చేసుకోవడమే కాదు, ఈ సంక్షోభాన్ని అధిగమించడానికి కూడా ఎంతగా ప్రపంచంలో విస్తరించాలో కూడా ఆయన మనకు చెప్తాడు. అందువల్లనే ఈ రోజున సాయిబాబాని రాజకీయాలకి, ఆయన విశ్వసించిన maoist రాజకీయాలకు కూడా అవతల ఉన్న ఒక ప్రపంచం చాలా కాలంగా తమ స్వేచ్ఛ కోసం, తమ విముక్తి కోసం, తమ జలాల కోసం, తమ నిధుల కోసం, తమ ఆకాంక్షల కోసం, తమకు ప్రత్యేక దేశం కోసం పోరాడుతున్న వాళ్ళందరూ కూడా ఈ రోజున సాయిబాబాలో సందర్భాన్ని వెతుక్కుంటున్నారంటే అర్థం ఏంటంటే ఆయనలో ఆ వైవిధ్యం ఉంది. ఆయన రచనలో, ఆయన కార్యాచరణలో చూస్తే ఒక నలభై ఏళ్ళుగా సాయిబాబా జీవితం అంతా కూడా ఐక్య సంఘటనలు కట్టడం మీదే నడిచింది. ఈ దేశంలో ఆర్థిక సంస్కరణ మొదలై నలభై ఏళ్ళు అని అనుకుంటున్నాము, మార్కెట్ ఎకానమీ వచ్చి నలభై ఏళ్ళు అని అనుకుంటున్నాము, మార్కెట్ మనిషిని ప్రధానమైన ప్రత్యర్థిగా చేసుకుందని మాట్లాడుతున్నాము, సాహిత్యంలో మనిషి మాయమైపోతున్నాడు అని గోరటి వెంకన్న లాంటి వాళ్ళు పాట కట్టడం కూడా ఇరవై ఏళ్ళ నాటి మన అనుభవం. కాబట్టి ఈ నలభై ఏళ్ల ఆర్థిక సంస్కరణల గమనం ఏదైతే ఉందో, ఈ గమనం మొత్తాన్ని వడపోస్తే ఒక సాయిబాబా కార్యాచరణ అవుతుంది. ఈ మొత్తం కార్యాచరణను ఒక వడపోస్తే మనకి సాయిబాబా ఫ్యాసిజానికి వ్యతిరేకంగా ఎటువంటి పోరాట రూపాలని, ఎటువంటి ఆచరణని మనకి వదిలిపెట్టిపోయాడు అనేది మనకి అర్థమవుతుంది. కాబట్టి ఈ మొత్తంగా ఇప్పుడు ఈ సంక్షోభాన్ని మనం మాట్లాడుకుంటున్నది ఏదైతే ఉందో, ఈ సంక్షోభాన్ని మనకి అర్థం చేయించడంలో, ఈ సంక్షోభంలో సాయిబాబాని కలుపుకొని మాట్లాడుకోవడంలో అర్థం ఏంటంటే ఫ్యాసిజాన్ని మాట్లాడుకోవడం, ఫ్యాసిజం గురించి మాట్లాడుకొని ఫ్యాసిజం గురించి ఒగర్చి ఫ్యాసిజం ఫ్యాసిజానికి చివాట్లు పెట్టి శాపనార్థాలు పెట్టుకోవడం కాకుండా దానికి ఒక ప్రత్యామ్నాయం కూడా ఉంది, దానికి ఒక రాజకీయ ఆర్థిక ప్రత్యామ్నాయం కూడా ఉంది అని చెప్పుకొని మనం వెళ్ళాల్సిన అవసరం ఉంది. చాలా బలహీనమైన ఈ విషయాల్లో తెలుగు సమాజంలో, ముఖ్యంగా తెలుగు సాహిత్యంలో చూస్తే ఈ ప్రత్యామ్నాయాన్ని, ఈ ప్రత్యేకతని, ఈ అద్భుతమైన ఈ ప్రత్యేకతని అందుకునే పరిస్థితి అనే కారణాల వల్ల తెలుగు సాహిత్యం అనేది కోల్పోతుంది. నేను ఇక్కడ ఒక పోరాట సాహిత్యాన్ని లేదా ప్రజా సాహిత్యాన్ని గురించి మాట్లాడడం లేదు. దానికి ఒక వర్గ పోరాట దృష్టి ఉంది, ఆ సాహిత్యంలో ప్రజాప్రణాయం ఉంది.
బాధ కూడా కలిగించే విషయం ఏంటంటే, ఈ రోజున సామాజిక మాధ్యమాల్లో కానీ లేదు తమకు అందుబాటులో ఉన్న పత్రికల్లో కానీ చేస్తున్న రచనలు చేస్తున్న ఈ రచయితలు ఎవరైతే ఉన్నారో వీళ్ళని చూస్తే చాలా సానుభూతి కలుగుతుంది. నిజానికి సాయిబాబా తనకు సానుభూతి వద్దు, సంఘీభావం కావాలన్నాడు. ఒక గొప్ప ఒక అద్భుతమైన గొప్ప ఈ కాలపు సందేశాన్ని మనకి ఇచ్చాడు. కానీ ఈ రచయితలను చూస్తే చాలా జాలి కలుగుతుంది. ఇక ఇంత ఇంత ప్రత్యేకతలో ఉన్న కాలం, ఈ కాలంలో మనం జీవించడమే ఒక అద్భుతం అనుకుంటే, కవులుగా రచయితలుగా మనకి సమకూరిన కొంత ప్రజ్ఞ, ప్రతిభ, వీటన్నిటిని కూడా వినియోగించడానికి ఇంతకు మించిన సందర్భం మరొకటి ఉండదు అనే విషయం ఈ రచయితలు, సాహిత్యకారులు ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు? ఈ స్థితి అనేది నిజానికి కొద్దిమంది రచయితల పేరులో లేకపోతే కొన్ని సాహిత్య సంస్థల పేరులో చెప్పి వీళ్ళు ఎలా ఉన్నారు, ఈ ధోరణి ఎలా ఉంది అని చెప్పి మనం ఈ చర్చను ముగించలేము. మొత్తంగానే కాలంలోనే మనిషి మనిషిని టార్గెట్ చేస్తూ ఈ రోజున మార్కెట్ ఎకానమీ అనేది ముందుకు వచ్చినప్పుడు, మనిషిని ఒక సరుకుగా మార్చినప్పుడు, మనిషిని సాహిత్యంలో ఒక అధమైన స్థానానికి, సాహిత్య కేంద్రానికి సహజంగానే కేంద్రంగా ఉండాల్సిన మనిషి ఈ రోజున మార్కెట్ ఎకానమీ ప్రభావంతోలోంచి, స్వేచ్ఛ మార్కెట్ ప్రభావంలోంచి, ఆ భావజాలంలోంచి, పోస్ట్ మోడర్నిస్ట్ ధోరణిలోంచి ముందుకు వస్తున్న సాహిత్యం అనేది మనిషిని వదిలేసి మాట్లాడడం మొదలు పెడుతుంది. మనిషిని వదిలేసి మాట్లాడడం మొదలుపెట్టి అది రాజకీయాలని నిరాకరించడం మొదలు పెడుతుంది. రాజకీయాలను నిరాకరించడం మొదలుపెట్టి తన కళ్ళ ముందు కనీసం ఒక అధ్యయనం ద్వారానో, ఒక పరిశోధన ద్వారానో, ఒక సామాజిక ఆర్థిక జీవనాన్ని తెలుసుకోవడం పక్కన పెట్టండి, ఒక దృగ్గోచరంగా ఈ రోజున ఒక ఫినామినాగా కళ్ళ ముందు ఇంత జరుగుతున్నది కదా. ఒక పక్క maoist ల ఏరివేత పేరు మీద ఒక ఒక దిశ అంతా కూడా రక్తపాతం నడుస్తున్నది, ఒక దిశ అంతా కూడా విధ్వంసం నడుస్తూ ఉన్నది. మరో పక్క అదే సమయంలో ఒక నిర్మాణం కూడా జరుగుతూ ఉన్నది. వసంత అన్నట్టు సాయిబాబా లాంటి వాళ్ళు తమ మీద జరుగుతున్న అన్యాయానికి వ్యతిరేకంగా గట్టిగా నిలబడి వాళ్ళు చివరికి నిర్దోషులుగా బయటకు వచ్చారు. అలాంటి ఆశ కనీసం ఇటువైపు కాస్త కనపడుతున్నది. ప్రపంచంలో రెండు భాగాలు అనుకుంటే ఒక భాగంలో తీవ్రమైన అణిచివేత ఉంది, తీవ్రమైన దుఃఖం ఉంది, తీవ్రమైన విధ్వంసం ఉంది. రేపటి కళని చిదిమేసే సందర్భాలు అనేవి కనపడుతుంది. అయినప్పటికీ అలాంటి చోట కూడా ఇలాంటి మెరుపులు లాంటివి, ఇలాంటి సందర్భాలు అనేవి ఒక పక్క కనపడుతున్నా కూడా, రెండో పక్క సుఖాలాలసన, లేదు సుఖవంతమైన జీవితాలు, సుఖ లేదు విలాసవంతమైన అవసరాలు, శాలువాలు, అవార్డులు, గొప్ప భోగలాలస, వీటన్నిటికీ అవకాశం ఉన్న రెండో ప్రపంచం కనబడుతుంది. కానీ అది చూడడానికే చాలా అధ్వానంగా ఉంది, చూడడానికే అధమంగా ఉంది, చూడడానికే పరమ దుర్భరంగా ఉంది ఆ ప్రపంచం. ఈ కవులు రచయితలు ఇంత చదువుకొని ఇంత ప్రజ్ఞను సాధించి ఇంత సృజన సాధించిన వాళ్ళకి ఎందుకు ఈ విషయం అర్థం కావడం లేదు? ఎందుకు ఈ విషయాన్ని వీళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు? ఒక రెండు ప్రపంచాల మధ్య సంభాషణ నిరంతరం సాగాలని సాయిబాబా అన్నట్టు ఈ రెండింటి మధ్య ఒక సంభాషణ సాగాలని virasam కూడా కోరుకుంటుంది. ఈ రెండో ప్రపంచం పట్ల విరసానికి సానుభూతే కానీ మరో వ్యతిరేక భావం లేదు. ఈ రెండు సాహిత్యంలో ఈ రోజున వర్గ పోరాటం అన్నప్పుడు జరగాల్సిన విషయం ఏమిటంటే అందులో ఐక్యత కూడా భాగం కాబట్టి మనం ఎంత కాదనుకున్నా కూడా ఈ ఈ రెండో ప్రపంచం కూడా మొదటి ప్రపంచంతో, మొదటి ప్రపంచం రెండో ప్రపంచంతో ఒక సంభాషణ జరపాలి. ఈ సంభాషణ జరపడానికి ఒక పునాది ఉండాలి. ఈ పునాదిని మనం ఎక్కడ ఏర్పాటు చేసుకుంటాం? ఈ పో ఈ మొత్తంగా ఈ పునాదిని మనం చరిత్రలో చూసుకుంటే రచయితలందరూ ఎలాగే ఉన్నారా? సాహిత్యకారులు ఎలా ఉన్నారా? ఏమాత్రం ఇది కేవలం ఒక maoist దృక్పథంతోనూ లేదా కమ్యూనిస్టు దృక్పథంతోనూ చెప్పే మాట కాదు. పద్దెనిమిది వందల యాభై ఏడు ఆ ప్రాంతాల్లో సిపాయిల తిరుగుబాటు జరుగుతున్నప్పుడు, సిపాయిల్ని బ్రిటిష్ పాలకులు అణిచివేస్తున్నప్పుడు, పూసకోతలు వేస్తున్నప్పుడు ఆ చనిపోతున్న సిపాయిలకి వీరులకి సంఘీభావంగా తమ ఎడను కొలిచిన వాడు గాలిబ్. గాలిబ్ ఏమి కమ్యూనిస్ట్ కాదే, maoist కాదు. చరిత్రలో మనం చూసుకుంటే కమ్యూనిస్టు సాహిత్య చరిత్ర అనేది చూసుకుంటే ఉద్యమ చరిత్ర, కమ్యూనిస్ట్ సాహిత్య చరిత్రకి వందేళ్లకు మించిన చరిత్ర లేదు. కానీ సాహిత్యంలో ఆ కాలానికి తము ప్రదర్శించాల్సిన ఆచరణ ఏదైతే ఉందో, ప్రదర్శించాల్సిన తమ పాత్ర ఏదైతే ఉందో దానిని మొదటి నుంచి కూడా ఈ సమాజాల్లో, అది తెలుగు సమాజమే కాదు, హిందీ సమాజం కాదు, ఉర్దూ సమాజం కాదు, అన్ని సమాజాల్లో సాహిత్యకారులు ప్రదర్శిస్తూనే వచ్చారు. అది ఎవరో పురమాయిస్తేనో లేకపోతే ఎవరో వాళ్ళని చేస్తేనే కాదు, అసలు సహజంగానే సాహిత్యం అంటేనే మనిషి కదా. ఆ మనిషి కష్టాల్లో ఉన్నాడు అనుకున్నప్పుడు ఆ మనిషిని చుట్టుకొని చాలా వలయాలు వలయాలుగా ఒక విష విషవలయాలు ఉన్నాయనుకున్నప్పుడు ఆ అయినా కూడా అంత విషవలయాల్లో కూడా ఆ మనిషి తనకు అందిన కొద్దిపాటి చైతన్యంతో లేచి నిలబడే ప్రయత్నం చేస్తున్నప్పుడు అసలు సాహిత్యం చేయాల్సిన పని ఆ మనిషికి అండగా నిలబడ్డమే కదా. దీనికి ఏ మార్క్సిస్ట్ సిద్ధాంత అవగాహన కావాలి. కాబట్టి చరిత్రలో మనం చూస్తే మనిషి కోసం ప్రాణం ఇచ్చిన వాళ్ళు, మనుషుల కోసం తపించిన వాళ్ళు, చివరి మనిషి చివరి మనిషి దాకా కూడా మానవత్వాన్ని స్వేచ్ఛను తీసుకెళ్లిన రచయితలు ఎవరు? రచయితల్లో చాలా మంది వాళ్ళ కమ్యూనిస్ట్ రచయితలు కాదు, ఆ కాలానికి తమ పాత్రను పోషించిన వాళ్ళు. కాబట్టి ఇలా చరిత్ర చరిత్ర వైపు నుంచి మనం చూసుకుంటే ఈ రోజున ప్రజలు ఎవరు అనే ప్రజల పాత్ర ఏంటి? అసలు ప్రజలు కేవలం ఒక పాత్రగానే ఉండిపోతారా? ప్రజల్ని మనం సాహిత్యంలో సృష్టిస్తాం కదా, సృష్టించినప్పుడు ఆ పాత్రలు అనేవి, ఆ ప్రజలు అనేవాళ్ళు, ఆ మనుషులు అనేవాళ్ళు సాహిత్యంలో కేవలం పాత్రలుగానే ఉంటారా? లేదు, ఆ సాహిత్యాన్ని కూడా ప్రభావితం చేస్తారు.
నిజానికి మన దృక్పథంలో మనం చెప్పే విషయం ఏంటంటే, మనుషులు అనే వాళ్ళు సాహిత్యంలో కేవలం పాత్రధారులు కాదు, ఆ సాహిత్యాన్ని సుసంపన్నం చేసేది వాళ్ళే. వాళ్ళు సుసంపన్నం చేయడమే కాదు, తెలుగు సాహిత్యంలో ప్రక్రియల వారీగా, వస్తు వారీగా, శిల్పం వారీగా ఎన్నో సమస్యలు ముందుకు వస్తూ ఉంటాయి, ఎన్నో జటిలమైన సమస్యలు ముందుకు వస్తూ ఉంటాయి. వాటితో సాహిత్యకారులు, సాహిత్య విమర్శకారులు ఎంతో తలపడుతూ ఉంటారు. అలాంటి తలపడుతున్న స్థితిలో, తలపట్టుకున్న స్థితిలో కూడా వాడికి ఒక చిన్న పరిష్కారం చూపించేది కూడా మళ్ళీ ప్రజలే. మనం నక్సల్బరీ కాలం నుంచి చూస్తున్నాం, ప్రజల దగ్గరికి నా సాహిత్యం అనేది ప్రజల దగ్గరికి ఎలా వెళ్ళాలి? నేను ఒక కథ రాస్తాను, ఒక నవల రాస్తాను, ఒక కవిత రాస్తాను, ఇది ప్రజల దగ్గరికి ఎలా వెళ్ళాలని తొలిదశలో దిగంబర కవులు తమ కవితలు పట్టుకొని, తమ రచనలు పట్టుకొని కార్మిక వాడల్లోకి, బస్తీల్లోకి వాళ్ళు వెళ్ళేవాళ్ళు. కథలు చదువుతుంటే, నవలలు చదువుతుంటే, కవితలు చదువుతుంటే వాళ్ళ మధ్య ప్రజల్లో ఒక రకమైన శూన్యం కనపడేది. ఇది మీకోసమే రాసిన అన్నా కూడా స్పందన ఉండేది కాదు. ఆ దశలో నక్సల్బరీ ముందుకు వచ్చి ఇలా ప్రజలకి ప్రజలకి సాహిత్యానికి మధ్య ఒక అనుసంధానం అనేది జరగడం కోసం కొన్ని ప్రక్రియలను తను సృష్టించింది. ప్రజలతో సంభాషించడం కోసం సాహిత్యానికి ఒక భిత్తిని వేసింది. ఇది సాహిత్యంలో ఉండేవాళ్ళు వాళ్ళ సమస్యల్ని వాళ్ళు పరిశీలించుకొని వాళ్ళ సమస్యలను వాళ్ళే పరిష్కరించుకోవాలనుకుంటే జరిగే పని కాదు. ఆ సాహిత్యంలోకి సమాజ జోక్యం, అలాగే సమకాలీన ఉద్యమాల జోక్యం జరగడం వలన సాహిత్యంలో చాలా కాలంగా జటిలంగా ఉన్న, నేను ఒక చిన్న ఉదాహరణ చెప్పాను. సాహిత్యం ప్రజలు ఎలా జరుగుతుంది అని అంటే అది సాంస్కృతిక రూపాల ద్వారా జరుగుతుంది. ప్రజల్ని మీరు బాగా చేరుకోవాలంటే ఒక పాట ద్వారా చేరుకోవాలి, ఒక నాటకం ద్వారా చేరుకోవాలి, ఒక రూపకం ద్వారా చేరుకోవాలి. మీరు అలా అయితే చేరుకుంటారు. అంత జరపరాజు మొదటంతా పాట కవితలు రాసిన ఆయన, ముఖ్యంగా శాంతినికేతన్ రవీంద్ర రవీంద్రనాథ్ ఠాగూర్ ప్రభావంతో మొదట్లో భావకవిత్వం, తర్వాత తన తండ్రి రైతని తన తండ్రి కష్టాలు చూసి కొంత సామాజిక కవిత్వం రాసిన ఆయన కూడా. ఎప్పుడైతే నక్సల్బరీ ఈ సమస్యని ప్రజలకి సాహిత్యానికి మధ్య ఉన్న ఈ వైరుధ్యాన్ని ఎప్పుడైతే నక్సల్బరీ సాహిత్యంలోకి ప్రజాపునాదిని తీసుకొచ్చి బద్దలు కొట్టిందో ఆ చరవణరాజు అక్కడి నుంచి పాటలు రాయడం మొదలుపెట్టాడు, అక్కడి నుంచి నాటకాలు రాయడం మొదలుపెట్టాడు, అక్కడి నుంచి సాంస్కృతిక రూపాలు నిర్మించడం మొదలుపెట్టాడు. ఇలాగా మీరు ఎంతకాలం సాహిత్యంలో ఉంటూ, మీరు ఎంతకాలం ఆ సాహిత్యంలో ఉండే సమస్యల మీద కింద మీద పోతూ కవిత్వం ఉందా లేదా? కవిత్వం బతికుందా? కథ కథలో ఈ రోజున ఆ సమాజానికి అవసరమేనా? ఇలా ఎన్ని ప్రశ్నలు సాహిత్యకారులు వర్క్షాపులు తర్వాత కథ మీట్లు పెట్టుకొని ఎంత కింద మీద పడినా కూడా అవి వాటిని సులభంగా పరిష్కరించగలిగింది సామాజిక అనుభవం. ఆ సామాజిక అనుభవంలోకి సాహిత్యకారుడు ప్రవేశిస్తే చాలా సమస్యలు చాలా సమస్యలు సాహిత్యంలో పరిష్కారం అవుతాయి. ఇది ఇది తిరిగి సాహిత్యాన్ని సుసంపన్నం చేస్తుంది. కాబట్టి ఈ రోజున సాహిత్యకారుల్ని మనం ఈ సంక్షోభ సమయంలో మనం ఈ ఫ్యాసిజానికి వ్యతిరేకంగా లేదు ఆపరేషన్ కగారికి వ్యతిరేకంగా రాండి అంటున్నామంటే అదేదో మనకి ప్రచార అవసరాలు వాళ్ళు తీరుస్తారని కాదు. వాళ్ళు ఇప్పటికే అధ్వానంగా ఉన్నారు, ఇప్పటికే నిరాశ నిస్పృహలతో ఉన్నారు, ఏడుపు కొట్టి రాగాలని ఫేస్బుక్లో వినిపిస్తూ ఉన్నారు, అక్కడక్కడ వినిపిస్తున్నారు. ఇదిగోండి మీకు ఇక్కడ దారి ఉంది, ఇక్కడ సాయిబాబా వేసిన దారి ఉంది, ఇక్కడ dandakaranyam సాహిత్యోద్యమం వేసిన దారి ఉంది. ఈ దారిలోకి మీరు రాండి. మీకు అడ్డంకుగా ఉన్న విషయాలు నిజానికి విప్లవ సాహిత్యోద్యమానికి కూడా అడ్డంకుగా ఉన్నాయి. మీ మధ్య విప్లవ సాహిత్యోద్యమానికి మధ్య ఉమ్మడిగా ఉన్న అడ్డంకులు అనేవి ఎలాగో ఉన్నాయి, వాటిని మనం కలిసి పరిష్కరించుకోవాలి. కానీ ముందుగా మీరు మీలో ఉన్న భావదారిద్ర్యాన్ని వదిలిపెట్టి కనీసం దృగ్గోచరంగానే కనబడుతున్న, కళ్ళ ముందు కనబడుతున్న గొప్ప అద్భుతమైన ప్రత్యేకతల్ని గుర్తించండి, వీటిలో భాగంగా మనం ఉమ్మడిగా చేయాల్సిన కృషి ఏదైతే ఉందో అందులో మనం ఖచ్చితంగా ఈ ఐక్య సంఘటన రూపంలో, ఈ ఫ్యాసిస్ట్ దశ అంటున్నామంటేనే నూతన ప్రజాస్వామ్య దశలో మనకి ఐక్య సంఘటనలు అనేవి ప్రధాన పోరాట రూపంగా, ప్రధాన రూపంగా ఉంటాయి కాబట్టి, సామాజిక రూపాలుగా ఉంటాయి కాబట్టి అందులో మనం భాగం అవుదాం, కలిసి ఆలోచిద్దాం, కలిసి అడుగులేద్దాం. కానీ ఈ పునాదిని మీరు అంగీకరించండి అని చెప్పడం కోసం సంక్షోభం గురించి మనం మాట్లాడుతున్నామంటే ఈ రోజు ఏదో తెలుగు సమాజంలో ఉన్న సాహిత్యకారులకి అయ్యో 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 maoist లు అర్థమైపోతున్నారు, అయ్యో అయ్యో ఫ్యాసిస్టులు దేశాన్ని నాశనం చేస్తున్నారు అని మన ఎజెండా ఏదైతే ఉందో సామాజిక కార్యకర్తలకి, మన విప్లవ రచయిత సంస్థలకి ఏదైతే ఆ ఎజెండాను వాళ్ళకి ఇవ్వడం అనేది మన పని కానే కాదు. ఈ సంక్షోభంలో మనం వాళ్ళకి ఏం చెప్తున్నామంటే నువ్వే పెద్ద సంక్షోభంలో ఉన్నావు, ఈ రోజు కాకపోతే రేపైనా ఈ మనిషి ఇన్నాళ్ళ ఇన్నాళ్ళ ఇంత చరిత్రలో కనీసం ఒక యాభై ఐదేళ్ల కాలం తీసుకున్నా కూడా నక్సలైట్ విప్లవోద్యమం అందించిన చైతన్యంతో ఈ మనిషి ఈ రోజు పడిపోయినా రేపు వేసి నిలబడతాడు. కానీ నీ పరిస్థితి ఏంటి?
అసలు నువ్వు లెగుస్తావని, నువ్వు మళ్ళీ తిరిగి తిరిగి నువ్వు జీవం పోసుకుంటావని, నీకు నీవుగా ప్రాణం తెచ్చుకుంటావు అని చెప్పి భరోసా నీకున్నదా? కాబట్టి మొత్తంగా ఈ మొత్తం కీనోట్లో కానీ, లేదు ఈ రెండు రోజుల పాఠాలు ఏవైతే ఉన్నాయో ఈ పాఠాల్లో కానీ తెలుగు సాహిత్యంలో వెలుగు నీడలు, అలాగే మేధో సాంస్కృతిక రంగాల మీద ఫ్యాసిస్ట్ దాడి, కార్పొరేట్ల ప్రయోజనాలు, అలాగే భారత విప్లవోద్యమం మీద దాడి, బుద్ధిజీవుల పాత్ర అనే ఈ మొత్తం ఈ రెండు రోజుల కీనోట్ల ఈ రెండు రోజుల పాఠాల సారాంశం అనేది ఇది అని మీకు చెప్తూ, ఈ కీనోట్ అనేది మీకు బయట స్టాల్ దగ్గర దొరుకుతుంది. మీరు పరిశీలించాలనుకున్న వాళ్ళు అక్కడ తీసుకోవాల్సిందని కోరుతూ నా కీనోట్ ప్రసంగాన్ని ముగిస్తున్నాను.